దేవుడు ఏం చెప్పాడు? రే బాబు, రే రే ఒక భార్య చాలు, అది కూడా విశ్వాసే ఉండాలి. చుట్టూ ఉన్న వాళ్ళని ఒకవేళ నువ్వు ఏరుకోరి తెచ్చుకున్నావు అనుకో, వారు కలిగి ఉన్న విశ్వాసులు నిన్ను లాగేస్తారా నాయన, నా మాట వినరా. దేవుడు ఏమైతే చెప్పాడో, ఏ ఉద్దేశంతో అయితే ఇశ్రాయేలు దే ప్రజలను భద్రపరుచుకుంటూ వచ్చాడో, ఏమైందో ఏమోనండి సొలొమోను ఒక్కొక్కటి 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 ఏం చేశాడు? నిండా ముంచి పడేశాడు. గుర్రాలను సమకూర్చుకున్నాడు, ఆస్తిని సమకూర్చుకున్నాడు. ఏడు వందల మంది పెళ్ళాలట, మూడు వందల మంది ఉపపత్నులట. సాధారణంగా క్రికెట్లో సెంచరీ కొడితే గొప్ప, మనోడు ఏకంగా వెయ్యి కొట్టేశాడు. ఈ రోజుల్లో చాలామందికి ఒక పెళ్ళి అయితేనే గొప్ప. మహానుభావుడు ఏడు వందల మంది పెళ్ళాలు, మూడు వందల మంది భార్యలు. ఒక భార్య దగ్గరికి మళ్ళీ రావాలంటే నాలుగు సంవత్సరాలు పట్టేది. కావాలంటే లెక్కలేసుకోండి. ఏం సాధించాడు? ఏం సాధించాడు? విస్తారమైన ధనము, విస్తారమైన జ్ఞానము, విస్తారమైన సైన్యము, విస్తారమైన భార్యలు, ఈ నాలుగు కూడా దేవునికి వ్యతిరేకం. చివరిగా విస్తారమైన ధనాన్ని సంపాదించాడు. బైబిల్లో మనం చూసాం, ఆ మాట చదివిస్తాను. ఏమిటది? ఈ ప్రకారము ఇరవై మూడవ వచనము, ఈ ప్రకారము రాజైన సొలొమోను ధనము చేత జ్ఞానము చేత భూ భూపతులందరిలో అధికమైన వాడు. He was the richest king. ప్రపంచంలో ఉన్నటువంటి ధనవంతులందరిలో కంటే సొలొమోను బహుధనవంతుడయ్యాడు. ముగించేస్తున్నా. కోస్టా కంకార్డియా అనే ఓడ నాలుగు వేల మంది ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఒక నమ్మకం, సురక్షితంగా ఉన్నాం, క్షేమంగా ఉన్నాం. కానీ కెప్టెన్ మాత్రం వాళ్ళ గురించి ఏమాత్రం పట్టించుకోలే. ప్రమాదానికి కారకుడయ్యాడు. ప్రమాదం పొంచి ఉందన్నా పట్టించుకోలేదు. ఎప్పుడైతే ఓడ మునిగిపోతుందో తగిన జాగ్రత్తలు తీసుకుని తప్పించాల్సిన వాడు కాస్త ఓడలోంచి బయటికి ఉరికేశాడు. ఒక చిన్న పడవ తీసుకున్నాడు, ఒడ్డుకు చేరిపోయాడు. తన్ను తాను కాపాడుకునే ప్రయత్నం చేశాడు, కానీ తన మీద ఆధారపడిన ప్రజలు మాత్రం కాపాడకుండా ద్రోహం చేశాడు. సొలొమోను ఎగ్జాక్ట్గా అదే చేస్తున్నాడు. తాను సుఖంగా ఉండాలనుకున్నాడు, తాను ధనవంతుడు కావాలనుకున్నాడు, తనకు పేరు ప్రఖ్యాతులు కావాలని కోరుకున్నాడు. దేవుడు ఏం చెప్తే నాకేంటి అనుకున్నాడు. ఫలితం ఏమైందే? ఇలా తెలిసి తెలిసి సొలొమోను చేసిన తప్పులను బట్టి దేవుడు శిక్షించాడా? ఎస్, శిక్షించాడు. ఏమిటా శిక్ష?
అది సాదాసీదా అయిన శిక్ష లేక తీవ్రమైన శిక్ష? ఎటువంటి శిక్షను దేవుడు సొలొమోనుకు విధించాడో, ఏ విధంగా సొలొమోను తన జీవితము చివరికి వచ్చేసరికి ఏ స్థితికి చేరిపోయాడో, ఏ విధంగా రాజ్యము రెండు ముక్కలైపోయిందో వచ్చే ఆదివారం మీతో పంచుకోబోతున్నా. మెట్టుకి సమయంలో మర్చిపోకండి. సొలొమోను పతనము ఇప్పుడు స్టార్ట్ కాల. సొలొమోను పతనము చాలా సంవత్సరాల క్రితమే స్టార్ట్ అయ్యింది. ఎప్పుడు? మూడవ అధ్యాయం మొదటి వచనము, రాసుల గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనము. తరువాత సొలొమోను ఐగుప్తు రాజు అయిన ఫరో కుమార్తెను పెండ్లి చేసుకొని అతనికి అల్లుడాయను. మొదట్లోనే మన బెదరం దారి తప్పాడు. సొలొమోను ఐగుప్తు ఐగుప్తు దేశపు రాజు అనేటువంటి వ్యక్తి, రాజు యొక్క కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు. ఎప్పుడో తెలుసా? రాజ్యము పరిపాలన స్టార్ట్ అయినప్పుడే. కొంతమంది పద్దెనిమిది సంవత్సరాలు అంటారు, కొంతమంది పంతొమ్మిది సంవత్సరాలు అంటారు, కొంతమంది ఇరవై సంవత్సరాలు అంటారు. ఈ వయసులోనే సొలొమోను పెళ్లి చేసుకున్నాడు. ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? ఐగుప్తీయుల రాజు యొక్క కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. ఎవరు తన తన ఇంటికి తెచ్చుకున్నాడు? ఐగుప్తు ఫరో కూతుర్ని తన ఇంట్లో తెచ్చుకున్నాడు. ఆమె మొట్టమొదటిగా సొలొమోను చేసిన పొరపాటు పెళ్లిలోనే పొరపాటు చేశాడు. తల్లులు తండ్రులో మీ బిడ్డల విషయంలో పెళ్లిలో పొరపాటు చేయకండి. ఉద్యోగం మంచిది కాదా? మార్చేద్దాం. కొన్న బైక్ మంచిది కాదా? మార్చుకుందాం. కొన్న వాచ్ మంచిది కాదా? మార్చుకుందాం. కట్టుకున్నవాడు మంచోడు కాదా? మార్చలేం. మరేం చేయాలి? భరించాలి. కాబట్టి చెప్తున్నా, పెళ్లి విషయంలో తప్పుడు అడుగులు వేయకండి, తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. సొలొమోను చేసినటువంటి మొట్టమొదటి తప్పేంటి తెలుసా? తన పెళ్లి విషయంలో ఆత్మీయురాలని పెళ్లి చేసుకోవడానికి బదులుగా సొలొమోను అన్యురాలని పెళ్లి చేసుకున్నాడు. ఫరో కూతురుని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. ఈమె ఎవరు? మొట్టమొదటి భార్య. కాబట్టి మొట్టమొదటి భార్య కాబట్టి సాధారణంగా తర్వాత పెళ్లి చేసుకున్న వాళ్ళందరి మీద ఎంతో కొంత సీనియర్ కదండి, మొదటి భార్య కదండి. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. సంవత్సరానికి సొలొమోనుకు వచ్చేటటువంటి లాభ రాబడి ఎంతో తెలుసా? సుమారు ఇరవై ఎనిమిది కోట్ల ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మినిమం. ప్రతి మూడు సంవత్సరాలకు తర్షీషు నుంచి ఓడలు వచ్చేయి. ఆ ఓడలో బంగారం వచ్చేది, వెండి వచ్చేది, వస్తువులు, పశువులు, నెమళ్ళు ఇవన్నీ తెప్పించేవాడు. వచ్చిన వాళ్ళందరూ బహుమానాలు తీసుకొచ్చారు. వేల లక్షల కోట్ల బంగారము సమకూర్చి పెట్టాడు. ప్రపంచంలో ఏ రాజు దగ్గర అంత బంద బంగారం లేదు. కానీ ఏమైందో తెలుసా? నలభై సంవత్సరాల్లో సమకూర్చుకున్న బంగారం అంతా ఎంత ఎన్ని రోజుల్లో ఉష్కాకి అయిపోయిందో తెలుసా? అది చూపించి ముగించేస్తాను రండి. పద్నాలుగో అధ్యాయము మొదటి రాజుల గ్రంథము పద్నాలుగో అధ్యాయం సొలొమోను చచ్చిపోయాడు. అప్పటికి సొలొమోను కుమారుడు యెరోబాము రాజయ్యాడు. యెరోబాము పరిపాలన చేస్తున్నాడు. ఇరవై ఐదో వచనము, రాజైన యెరోబాము యొక్క ఐదవ సంవత్సరమందు, ఎన్నో సంవత్సరము? ఐదవ సంవత్సరం. ఎవరు పరిపాలన చేస్తున్నారు? సొలొమోను కొడుకు రెహబాము. రెహబాము పరిపాలన చేస్తున్న ఐదవ సంవత్సరంలో ఐగుప్తు రాజైన షీషకు యెరూషలేము మీదకు వచ్చి యెహోవా మందిరంలో ఉన్న ఖజానాలో ఉన్న సమస్తాన్ని, రాజనగరు యొక్క ఖజానాలో ఉన్న సమస్తాన్ని ఎత్తుకుపోయినహో. మొదట వచ్చింది మొత్తం తీసుకెళ్ళిపోయిందో. ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు పెళ్ళాన్ని? ఐగుప్తుని తీసుకొచ్చాడు, ఇంట్లో పెట్టాడు. పెళ్ళం కుదురుగా ఉంటుందా? మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉంది. అక్కడ దాచిపెట్టాడు, ఇక్కడ దాచిపెట్టాడు, ఇంత సంపాదిస్తున్నాడు, అంత సంపాదిస్తున్నాడు, మొత్తం ఐగుప్తుకి ఇన్ఫర్మేషన్ ఇస్తా వచ్చింది. చివరకు వచ్చేసరికి ఎప్పుడైతే సొలొమోను చచ్చిపోయాడో, కొడుకు ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాడో లేదో, ఐగుప్తు నుంచే అటాక్, ఐగుప్తు నుంచే వచ్చేసింది యుద్ధం. ఐగుప్తు నుంచి వచ్చిన వాడు ఏం చేశాడు? సొలొమోను సంపాదించిందంతా కూడా సొమ్ము ఒకటిది. నలభై సంవత్సరాలు ఈ ఈ మహానుభావుడు సంపాదించింది ఏమైందండి? దేవుని చిత్తానికి వ్యతిరేకంగా. వద్దురా నాయన, వెండి బంగారాలు సంపాదించుకోవద్దు, గుర్రాలను సంపాదించుకోవద్దు, రథాలను సంపాదించుకోవచ్చు, ఓ పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు అనద్దు, వద్దురా బాబు, నా నా మాట వినరా బాబు, అది నీకు ముద్దురా బాబు. అబ్బే, ఏమైందండి? ఐదు సంవత్సరాలు మొత్తం పోయిందే. ప్రశ్న, ఈరోజు ప్రతి ఒక్కరు దేనికోసం ప్రయాసపడుతున్నారు? ఒక మంచి కారు కొనుక్కోవాలి, మంచి ఇల్లు కొనుక్కోవాలి, బంగారం కొనుక్కోవాలి, బట్టలు కొనుక్కోవాలి, ఆ స్థలం కొనాలి, ఈ పొలం కొనాలి. చాలా చాలా ఆశలు మనకు ఉన్నాయి. నేను కాదంటల్లా. ఇప్పుడు మీ వయసు ఎంతో చెప్పండి. ఇరవయో ముప్పయో నలభయో యాభయో అరవయో కదా. దానికి వంద సంవత్సరాలు కలపండి. కలిపారా? అప్పుడు ఎంత అయింది? నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై. అవునా? నూట ఇరవై నూట ముప్పై సంవత్సరాలు వచ్చినప్పుడు మీరు భూమి మీద ఉంటారా? ఉంటారా? పోతారా? పోతారా? పోరా? పోతారా? ఇప్పుడు నా ప్రశ్న, ముచ్చటి పడుకు ముచ్చటి పడి కొన్న కారు నువ్వు పోయిన తర్వాత ఎవడు వాడుతాడో నీకు తెలుసా? నీ కొడుకు ఉంచుకుంటాడో అమ్ముకుంటాడో నీకు తెలుసా? బంగారం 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 అన్నారు కదా, ఆ బంగారం ఉంటుందా? లేకపోతే ఆ బంగారం కోసం నీ కూతుర్లు కొట్టుకు చేస్తారో నీకు తెలుసా? ఇల్లు ఇల్లు అంటున్నావు కదా, నువ్వు పోయిన తర్వాత ఆ ఇల్లు పెద్ద కొడుకు చేతిలో ఉంటుందా, కూతురు చేతిలో ఉంటుందా, లేక ఇద్దరు కొట్టుకు చచ్చి కోర్టులో పెడతారా తెలుసా? నువ్వేమైతే ఈరోజు కావాలి కావాలనుకుంటున్నావు, నువ్వు చచ్చిన తర్వాత అసలు నీకేమవుతుందో తెలుసా? నలభై సంవత్సరాలు కష్టపడి సంపాదించిందంతా కూడా ఐదు సంవత్సరాలు ఉష్కాకి అంతా షిఫ్ట్ అయిపోయింది. ఎక్కడికి? పుట్టింటికి. ఏ పుట్టింటికి? మొదటి పెళ్ళం పుట్టింటికి మొత్తం షిఫ్ట్ చేసేసింది. సొలొమోనుకు ఆ విషయం తెలుసా? కాబట్టే ఈ చిన్న వీడియో చూడండి. ఏ వీడియో? శవం పంపించిన సందేశం. ఒకసారి చూడండి. నేను ఒక గొప్ప ఆటగాడు, ఏమైపోయాడు? అందగాడిని, ఏమయ్యాడు? ఆస్తిపరుణ్ణి, ఏమయ్యాడు? నాయకుణ్ణి, ఏమయ్యాడు? కానీ ఇవేవి మమ్మల్ని రక్షించలేకపోయినాయి. కానీ ఇప్పుడు నేను నరకంలో కాలిపోతున్నా. దయచేసి మీరెవ్వరూ ఇక్కడికి రాకండి. యేసయ్యను నమ్ముకోండి, పరలోకం చేరుకోండి. అర్థమైందా? ఆటగాడివి కావచ్చు, ఆస్తిపరుడు కావచ్చు, అందచందాలు ఉండొచ్చు, నీకేమైనా ఉండొచ్చు. చచ్చిపోతే మిగిలేది మాత్రం ఎముకలు మాత్రమే. వాళ్ళు అంటున్నారు, విలువలు లేని వాటి కోసం ప్రాకులాడకండి, విలువైన వాటి కోసమే ప్రయాసపడండి.